స్వామి ప్రభుపాదులు వారు చెప్పారు, మానవ యంత్రానికి మాన్యువల్ అన్నారు. ఏదన్నా ఒక యంత్రం కొనుక్కున్నప్పుడు దాంతోపాటు మాన్యువల్ ఇస్తారు. మేము చిన్నప్పుడు మా నాన్నగారు ఫస్ట్లో ఎప్పుడో 45 years 50 years back first అప్పుడే టేప్ రికార్డర్ వచ్చింది. అది ఇంటికి తీసుకొస్తే మేమంతా కూడా రికార్డ్ అని నొక్కి క్యాసెట్ పెట్టకుండా అందరం పాటలు పాడేసాం అన్నమాట. కానీ దాంట్లో నుంచి రావట్లేదు, ఏం అర్థం కాలేదు. మా నాన్నగారు ఇంటికి వచ్చి చెప్పారు, నాన్న క్యాసెట్ పెట్టి అప్పుడు రికార్డ్ నొక్కాలా లేకపోతే రికార్డ్ అవ్వదు అని. తెలీదు. సో ఏదైనా యంత్రాన్ని వాడాలంటే మాన్యువల్ చదివి ఆ యంత్రాన్ని వాడాలి. ఇప్పుడు ఎవరికన్నా భగవద్గీత చదవండి అంటే ఇమ్మీడియట్గా వచ్చే ఆన్సర్ ఏంటో తెలుసా అండి? అప్పుడే దేనికి గురువుగారు, 60-70 సంవత్సరాల తర్వాత కదా, అప్పుడు ఈ యంత్రం పని ఎంత అయిపోయింది, కళ్ళు కనిపించట్లేదు, చెవులు వినిపించట్లేదు, యంత్రం పూర్తిగా రిపేర్లన్నీ. అప్పుడు రిపేర్ అయిన తర్వాత మాన్యువల్ తీసుకున్న ఉపయోగం ఏముంది? వాడేదానికి ముందే మాన్యువల్ చదవాలి. అందుకనే ప్రహ్లాదుడు భాగవతంలో చెప్తాడు, కౌమార ఆచరతే ప్రాజ్ఞో. కౌమారం ఒక తెలిసినప్పటి నుంచి ధర్మం ఏంటో తెలుసుకొని దానికి అనుగుణంగా నడుచుకున్నప్పుడే ఇహములో కానీ పరములో కానీ ఆనందంగా జీవించగలవు అని చెప్పి ప్రహ్లాదుడు భాగవతంలో చెప్తాడనమాట. సో అందువల్ల ఈరోజు పాదచారుల నుంచి టెక్నాలజీ అంతరిక్షం దాకా పెరిగిపోయింది. ఆ టెక్నాలజీ చూసి మనిషి ఏమనుకుంటాడు అంటే, ఇంకా ఆధ్యాత్మికత అవసరమే ఉంది. ఒక గురువు శిష్యుడికి చెప్పాడంట, అరే నాయనా, మీరు ఆశ్రమంలో ఊరికనే కూర్చోవడం కాదు, వెళ్ళి ధర్మం గురించి ప్రచారం చేయండి రా బాబు అన్నాడంట. ఒక శిష్యుడు వెళ్ళి తిరిగి వచ్చాడు, గురువుగారు మీరు ధర్మం గురించి ప్రచారం చేయమంటున్నారు, కానీ ఎవరు వినట్లేదండి. అందరూ ఏమంటున్నారంటే ఈ టెక్నాలజీ ఇదంతా ఇంత పెరిగింది, సో ఇంత టెక్నాలజీ పెరిగితే ఇంక ఈ ధర్మము, ఈ భజనలు, ఆధ్యాత్మికత ఇవన్నీ అవసరం ఏముందండి అన్నారు. వాళ్ళని ఎట్లా కన్విన్స్ చేసి చెప్పాలా అర్థం కావట్లేదు గురువుగారు అన్నారు. అప్పుడు గురువుగారు ఉపన్యాసం మధ్యలో గొంతెండిపోతే తడుపుకునేదానికి గ్లాసులో నీళ్ళు ఇచ్చున్నారనమాట. ఇస్తే గురువుగారు ఏం చేశారంటే ఆ గ్లాస్ తీసి, అరే శిష్య, నేను ఒక 10 నిమిషాలు ఈ గ్లాస్ ఇట్లా ఎత్తి పట్టుకుంటే ఏమవుతుంది అని అడిగారు. ఏమవుద్ది గురువుగారు? ఏం కాదన్నాడు. గంట సేపు పట్టుకుంటే ఏమవుద్ది అన్నాడు. చేయి లాగేస్తుంది అన్నాడు. రోజంతా పట్టుకుంటే ఏమవుద్ది అన్నాడు. చేయి ప్యారలైజ్ అయిపోద్ది అన్నాడు. కింద పెట్టేస్తే హ్యాపీగా ఉంటారు అన్నాడు. అప్పుడు గురువుగారు చెప్పారు, 10 నిమిషాలు మనసులో కష్టం మోస్తే పర్వాలేదు, గంట సేపు మనసులో కష్టాన్ని మొయ్యాలంటే చాలా దుర్భరంగా ఉంటుంది, రోజంతా కష్టాన్ని మనసులో మొయ్యాలంటే ఇంకా దుర్భరంగా ఉంటుంది, జీవితం అంతా మనసులో కష్టాలు మొయ్యాలంటే ఇంకా ఇంకా దుర్భరంగా ఉంటుంది. ఎప్పటి కష్టాలు మనసులో నుంచి అప్పటికప్పుడు దించి పెట్టేసేదానికి ఆధ్యాత్మికత ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కడికి ఆధ్యాత్మికత అవసరం అని చెప్పారు.
ఎప్పటి మనసులో కష్టాలు అప్పటికి అప్పుడు దించి పెట్టేసేదానికి ఆధ్యాత్మికత ఉపయోగపడుతుంది. నేను చిన్నప్పుడు, మీరందరూ కూడా చాలా పెద్దవారు ఉన్నారు, అసలు ప్రైవేట్ హాస్పిటల్స్ అంటే చాలా ఎక్కడో ఉండేటివి. ప్రతిదానికి ప్రతి ఊర్లో ఒక గవర్నమెంట్ హాస్పిటల్ ఉండేది. ఏ రోగం అని వెళ్ళినా కానీ ఒక తెల్ల ట్యాబ్లెట్, ఒక ఎర్ర ట్యాబ్లెట్ రెండు ఇచ్చేవాళ్ళు అనమాట, అంతే. సో ఒకే డాక్టరు, ఏ ప్రాబ్లం అయినా ఒకే డాక్టరు. ఇప్పుడు ఒక్కొక్క అవయవానికి ఒక్కొక్క డాక్టరు, ఏలుకు ఒక డాక్టరు, చేయికి ఒక డాక్టరు, భుజానికి ఒక డాక్టరు, కాలుకు ఒక డాక్టరు, కాలు వేలుకు ఒక డాక్టరు. సో ఇన్ని డిపార్ట్మెంట్లు పెరిగిపోయాయి. ఎక్కడ చూసినా హాస్పిటల్స్, ప్రతి ఊర్లో కూడా డాక్టర్స్ స్ట్రీట్ అంటారు. సో ఈ రకంగా పెరిగిపోవడానికి కారణం ఏంటి అంటే మనుషులలో ప్రశాంతత లోపించడం. ప్రశాంతత లోపించడం. మనిషి ఎంత ఆనందంగా ఉంటాడో అంత ఆరోగ్యంగా ఉంటాడు. సో ఆ ఆనందం అన్నటువంటిది ఎక్కడొస్తుంది, ప్రశాంతత ఎక్కడొస్తుంది అంటే ఆధ్యాత్మిక చింతన వల్ల వస్తుంది. మార్కెట్లో దొరికేది కాదు. మనందరం అజ్ఞానంలో ఏమనుకుంటామంటే, అరే హోటల్కి వెళ్ళిపోతే హ్యాపీనెస్ వస్తుంది, సినిమాకి వెళ్ళిపోతే హ్యాపీనెస్ వస్తుంది. నిన్న నా ఫేస్బుక్లో నేనేదో పోస్ట్ చేస్తూ చూస్తూ ఉంటే ఇంకోటి ఏదో వచ్చింది. దాంట్లో సినిమా రివ్యూ ఎవడు అడుగుతున్నాడు, భయ్యా జెండు బామ్ కొనుక్కోవాలి భయ్యా అంటున్నాడు. ఈడేదో 600 డబ్బులు పెట్టిపోయి జెండు బామ్ కొనుక్కునే దానికా చెప్పండి, ఏదో ఆహ్లాదం కోసం వెళ్ళాడు, కానీ జెండు బామ్ కొనుక్కోవాలి భయ్యా అంటున్నాడు. ఉపన్యాసానికి వెళ్తే ఒక ఇద్దరు దంపతులు వచ్చారు. ఆ దంపతులు ఇద్దరు వచ్చి భార్య భర్త మీద కంప్లైంట్ చేస్తుంది. ఏమనంటే, గురువుగారండి గురువుగారండి, మా ఆయన పడుకొని నిద్రపోడండి, అట్లా పడుకొని అంటే దొర్లుతుంటాడండి అనింది. నేను అన్నాను, ఏంటయ్యా అదేమన్నా కొత్త ఏదన్నా థెరపీనా అనే థెరపీ ఏమన్నా ఉందా, ఏంటది అసలు ఏంటి అన్నాను. గురువుగారు ఏం చెప్పమంటారండి, వ్యాపారంలో చాలా టెన్షన్స్, పనుకుంటే అవన్నీ గుర్తొస్తాయి, నిద్ర పట్టదు, అందుకని అంటుంటాను. అప్పుడు నాకు ఒకటి గుర్తొచ్చింది. పురంధరదాస్ అని ఒక మహానుభావుడు మన అన్నమయాచార్యలాగా కర్ణాటకలో ఉన్నాడు. ఆయన ఏమన్నాడంటే, నరజన్మ బందాగ నాలిగే ఇరువాగ కృష్ణానబారదే. నరుడి జన్మమెత్తిన తర్వాత నాలుకన్నదున్న తర్వాత కృష్ణా అని ఎందుకు అనకూడదు? కృష్ణ కృష్ణ అందరే కష్టములిష్టిల్లా. కృష్ణ కృష్ణ అని ఎవరంటారో కష్టాలు ఇంత కూడా ఉండవు అని చెప్పి చెప్పాడు.
కృష్ణ కృష్ణ అందరే కష్టములిష్టిల్ల. ఎవరైతే కృష్ణ అంటారో అనాల్సిన అవసరం ఉండదు. మనందరం కృష్ణ ఆపేశాం కాబట్టి అంటున్నాం అన్నమాట. సో మీరే చూస్ చేసుకోండి ఏం కావాలో. ఎందువల్ల అంటే ఈరోజు మనిషి చాలా సైంటిఫిక్గా స్వామి ప్రభుపాదులు వారు ఎక్స్ప్లెయిన్ చేశారండి, చాలా సైంటిఫిక్గా. ఆయన ఏమన్నారంటే, భగవద్గీతలో భగవంతుడు చెప్పాడు ఈ శరీరం ఒక వాహనం అని. ఈ వాహనంలో మనం వెళ్ళేటప్పుడు కారుకు పెట్రోల్ పట్టించి డ్రైవర్కి ఆహారం ఇవ్వకపోతే వాడు చాలా ప్రశాంతంగా డ్రైవింగ్ చేస్తాడు, అవునా? వాడికి కడుపు కాల్చేసి కారు ట్యాంక్ ఫుల్ చేయండి, అప్పుడు వాడు చాలా బాగా డ్రైవింగ్ చేస్తాడు, అవునా? వాడికి కూడా పెట్టాలి కదా, అప్పుడే కదా శక్తి ఉంటుంది, అప్పుడే కదా డ్రైవింగ్ బాగా చేయగలడు. సో మనం ఏం చేస్తున్నామంటే ఈ శరీరం అనే వాహనానికి అన్నీ ఇస్తున్నాము, లోపల ఉన్నటువంటి ఆత్మ అనేటువంటి డ్రైవర్కి ఆహారం పెట్టట్లేదు. అందువల్ల వాడు నీరసించిపోతున్నాడు. ఆ నీరసానికి కారణం ఏంటో తెలియక మనం వెరైటీస్ మారుస్తూ ఉన్నాము. ఎన్ని వెరైటీస్ మార్చినా కానీ ఉపయోగం లేదు. స్వామి ప్రభుపాదులు వారు ఏం చెప్పారంటే, చేపను నీటిలో నుంచి బయటకు తీసి పంచభక్ష పరమాన్నాలు పెట్టండి, ఎయిర్ కండిషన్ రూమ్ ఇవ్వండి, పెద్ద దూరదర్శనం పెట్టండి, దాని ముందు కొద్ది క్షణాల్లో చనిపోతుంది. ఎందువల్ల? చేప యొక్క శాశ్వత స్థానం నీటిలో ఉండడం, ఆత్మ యొక్క శాశ్వత స్థానం పరమాత్మతో సంబంధం కలిగి ఉండడం. ఆ సంబంధం కలిగి ఉన్నప్పుడు అప్రయత్నంగా ఆనందంగా ఉంటుంది, ఆత్మ ఆనందంగా ఉంటుంది. ప్రయాణం ఎంజాయ్ చేసేటువంటిది వాహనంలో కూర్చున్నాడు, వెహికల్ కాదు. సో ఆ ప్రయాణాన్ని ఎంజాయ్ చేయాలా అంటే ఆ జీవుడికి తృప్తిగా ఆహారం ఇవ్వాలి. పూర్వానికి ఎవడో ఒక రాజు ఉన్నాడంట.